కూలీల ఖర్చు భరించలేక ఓ రైతు తన ఇద్దరు కుమార్తెలకు కాడికట్టి పొలంలో సాగు చేశాడు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం ముమ్మసిద్దిపల్లికి చెందిన బండి చంద్రశేఖర్ రెడ్డి అనే రైతుకు తన 4 ఎకరాల పొలంలో పత్తి, కాకర వేసేందుకు సిద్ధమయ్యాడు. అయితే వ్యవసాయ పనుల నిమిత్తం కూలీల ఖర్చును భరించలేని ఆ రైతన్న కష్టానికి తన ఇద్దరు కూతుర్లు అండగా నిలిచారు. పొలంలో కలుపు తీసేందుకు గత 3 రోజుల నుంచి ఆ ఇద్దరు కూతుర్లు కాడి కట్టుకుని తన తండ్రి కష్టానికి అండగా నిలిచారు. కాడెద్దుల బదులు తన ఇద్దరు కూతుర్లతో కలుపు తీస్తూ వ్యవసాయం చేయడం పట్ల తమకు భారం తగ్గిందంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు సబ్సిడీ అందిస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో అందడం లేదని ఆ రైతన్న వాపోయాడు. పొలం పనులకి తన ఇద్దరు కూతుర్లు అండగా నిలవడం పట్ల రైతు చంద్రశేఖర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశాడు.
మాకు ఈ రైతు సహాయ సంఘానికి ఏదన్నా మాకు సలహా కావాలా, మేము సొంత కష్టమే చేసుకుంటాము. ముగ్గురు పిల్లోళ్ళు, నేను, మా 5 మంది మేము కష్టం చేసుకుంటాము ఎక్కువ. మాకు దీని గుండా ఏదన్నా గవర్నమెంట్ ఏదన్నా మాకు పనిహారు ముట్లు కానీ సబ్సిడీ ఇవ్వాలా. ఆ సబ్సిడీ ఇచ్చినా పూర్తి అమౌంట్ కోరుతున్నారు వాళ్ళు. మాకు సబ్సిడీ గురువు మాకు ఎంత లేదు, 1,00,000 రూపాయలు చూసినా 1,00,000 రూపాయలు చేస్తున్నారు. 50,000 వస్తువు కానీ 50,000 సబ్సిడీ రాబడుతున్నారు. ఈ మామూలుగా ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, సచివాలయ ఉద్యోగాలు చేసేవాళ్ళు పూర్తి అమౌంట్ మాకు లెక్క రాబడుతున్నాడు. అలా కేంద్రంలో ఏం చెప్తున్నారంటే మాకు సబ్సిడీ ఇస్తున్నాం మేము ప్రజలకు, ఇది ఇస్తున్నారు రైతులకు అని చెప్తున్నారు. కానీ మాకు సబ్సిడీగా ఉరివే చెందలేదు సార్. మాకు ఏం మాకు వ్యవసాయంలో ఏం గిట్టుబాటు కాలేదు. ఇదే పొలం చేసుకుంటానే అట్లా మధ్య కుటుంబాలు అట్లా పనికి పోలేక ఇట్లా భూములు బాగొట్టుకోలేక మా పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి కాబట్టి ఇదే రకంలోనే మేము చేసుకుంటా కలిసి చేసుకుంటున్నాము. మాకు ఏదైనా రైతు సంఘానికి ఇట్లా మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఈ రైతు సంఘానికి ఏదన్నా మాకు.